Hi friends, good morning. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్.
సో ఫ్రెండ్స్, ఏం లేదు, ఎప్పుడు మనం వ్లాగ్ చేసినా కూడా మా ఇల్లుని అయితే మేము క్లియర్గా మీకు ఎప్పుడు చూపెట్టలేదు. ఎందుకంటే మేమేమైతే అనుకున్నాం, ఎప్పుడు మనం ఉన్నది చూపెట్టుకోవాలి ఎప్పుడు, కానీ లేని లేకనే పై కానీ ఉన్నదాన్ని అయితే చూపెట్టుకొని ఇది కావాలని చెప్పి అనిపించింది మా ఇద్దరికి.
కొద్ది కొద్దిగా వీడియోస్లలో, రీల్స్లలో చూసిర్రు, ఇప్పుడు మొత్తంగా చూపిద్దామని
సో ఇప్పుడు వీడియో తీస్తున్నాం. ఒక మంచి మాట ఫ్రెండ్స్, పక్కోడు ఎప్పుడైతే మన మీద ఏడుస్తాడో ఏడవనివ్వండి, ఏం కాదు మనకి, అంతా ఆ దేవుడు చూసుకుంటాడు. మనం కూడా ఇంకోని మీద ఏడవద్దు. ఎందుకంటే వాడు మన మీద ఏడిస్తే వానికి ఇది జరిగినప్పుడు మనం వాని మీద ఏడిస్తే మనకు కూడా జరుగుతుంది కదా. ఒక తెలిసిన మంచి మాట చెప్పినా దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఏడిచేవాడిని ఏడవనివ్వండి, వాని పాపం వానికే. మనం మాత్రం నీతి నిజాయితీగా బతుకుదాం. ఎన్ని రోజులున్నా మనకు జరిగేది జరుగుతుంది, వచ్చేది వస్తూనే ఉంటుంది. మన నీతి తప్పకుండా ఉంటే ఏదైనా పాసిబులే భూమి మీద. ఏమంటావు?
అంతే.
సో ఫ్రెండ్స్, ఏం లేదు, అయితే ఇల్లు చూపిద్దామని ఇది చేసినాం. మన వ్లాగ్స్ అన్ని వ్లాగ్స్ లాగానే దీన్ని కూడా దయచేసి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. సాంగ్స్ అయితే ఈ మధ్యలో కష్టం, ఎందుకంటే చూడిరిగా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉంది. సో మనమైతే ఇప్పుడు సాంగ్స్ చేయలేం, మీకు అయితే తెలుసు. సో అన్ని వ్లాగ్స్ లాగానే ఈ వ్లాగ్స్ని, ఈ వ్లాగ్ రెగ్యులర్గా వ్లాగ్స్ ఇస్తుంటాము. వీక్లీ 2-3 వ్లాగ్స్ అన్న 100% రిలీజ్ చేస్తాము.
నిన్న మంచి ప్రెగ్నెంట్ వ్లాగ్ అయితే మంచిగానే పుష్ చేసిర్రు ఫ్రెండ్స్. ఈరోజు ఈ వ్లాగ్ కూడా రోజు ఒకటి తీస్తాము, రోజు ఒకటి అప్లోడ్ చేస్తాం. మీ ఆశీస్సులతో మంచిగా మూవ్ చేయండి.
తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇల్లు అయితే కంప్లీట్గా చూపిస్తాం. అయితే మీరు ఎవరైతే కొంచెం ఇదిగా అనకండి, అన్న అంతగానం సంపాదిస్తారా ఇట్లా ఇట్లా అని. సంపాదన అన్నీ ఉంటాయి ఇట్లా ఇట్లా ఎందుకుంటాయి ఫ్రెండ్స్, ఉన్నదాన్ని చూపెట్టుకుంటాం మేమైతే. ఇప్పుడైతే చూడండి మా ఇల్లు చూపిస్తా. పా శివాని చూపిద్దు పా.
ఫస్ట్ అయితే ఫోటో సీనరీస్ అయితే చూపిద్దాం.
అదేది అది హ్యాపీ బర్త్డే అక్క అభిగాడు ఇచ్చిండు, చిన్న కొడుకు.
రోజు.
ఈ వినాయకుడిది అయితే మా దివ్య నరేష్ అన్న వాళ్ళు ఇచ్చారు. అండ్ ఇది కూడా హ్యాపీ బర్త్డే దివ్య నరేష్ అన్న వాళ్ళు ఇచ్చారు. ఇందులో ఫ్రెండ్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి బాగా. నాని పండు, ఇవి మా ఎడ్లు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఎందుకంటే ఎడ్ల గురించి ఇంత ఎక్కువ చెప్పుడు, మేము చిన్నప్పటి నుంచి చదువుకొని పెద్ద అయిన తర్వాత అమ్ముతాం. ఎందుకంటే ఇంట్లో మనుషులాగా పెంచుకుంటాం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. మీరు మళ్ళీ నన్ను ఎటో అనొద్దు, అగ్రికల్చర్ గురించి మాట్లాడుతున్నావు అన్న అదేందో ఇదేందో బిగ్ బాస్లో అయినా అదని ఏమనద్దు. మనకు అంత అలా అంత పెద్ద ఆలోచనలు ఏం లేవు. ఉన్నది జెన్యున్గా మనం ఏదైతే చేస్తామో అది చెప్పుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాము. మీరు కూడా అనుకోవద్దు ఎవరు ఇల్లు ఇలా ఉంది కంప్లీట్గా, మీరు అన్న ఇంత సంపాదించిన ఇల్లు గట్లుందని అనుకోవద్దు. ఎంత చెట్టుకు అంతే గాలి, గుర్తుంచుకోండి. ఎంత చెట్టుకు అంతే గాలి, ఇది పెద్దలు చెప్పిన నిత్య సత్యము.
ఎడ్లే కాకుండా ఇప్పటికీ నిన్న మొన్న 3 డేస్ బ్యాక్ ఒక బర్రెను దుడ్డెను కూడా అమ్మినాం. మస్తు బాధపడ్డాం. ఎందుకంటే పెంచుకుంటే మేము మామూలుగా పెంచుకోము, ఇంట్లో మనిషిలాగానే పెంచుకుంటాం. ఇక ఒక్కొక్కసారి మా బాప అయితే రాత్రిపూట మళ్ళా మళ్ళా పోయి ఒకటింటికి రెండింటికి లేచిపోయి గడ్డి వేసేస్తాడు వీటికి. అట్లా ప్రేమ పెంచుకుంటాం. ఇప్పటికీ 5 గొర్రె పిల్లలు ఉన్నాయి. మొన్న ఒక 6 గొర్రె పిల్లలు ఉంటే ఒక గొర్రె పిల్లని కుక్కలు కొరికి చంపేసినాయి. అది మా మిస్టేక్, ఎందుకంటే మేము ఏం రావాలి కుక్కలు అనుకున్నాం. 5 గొర్రె పిల్లలు ఉన్నాయి, ఒక ఆవు ఉన్నది, బర్రె ఉన్నది, కుక్క కూడా ఉంది ఒకటి, దాని పేరు బిట్టు. దాన్ని ఇంత ఇంత చిన్న పిల్ల తెచ్చి సాధిన, పెద్దగా అయింది. గ్యాప్లో ఫోటో పెడతా చూడు బిట్టుగా అంది. సో ఈ ఫొటోస్ అంటే ఇక మాకు ఇక మా పెళ్ళిలా మా గుర్తు కట్టి ఫోటోలు తీసి ఫోటోగ్రాఫర్స్ తీసి ఇచ్చిన ఫోటోలు. కాకపోతే ఫ్రేమింగ్స్ మాత్రం చేసి ఇచ్చింది సిరిసిల్ల చంద్ర డిజిటల్స్ అని మా సంతు, మా రిలేషను, మా వాడు తీసి ఫ్రేమింగ్ చేయించిండు ఇవన్నీ.
మా ఎంగేజ్మెంట్ ఫోటో.
సంతు, ఇది మా ఎంగేజ్మెంట్ ఫోటో. అండ్ ఇంకా ఇవి ఇక అన్ని మా పెళ్ళికి మా తమ్ముళ్ళు ఇచ్చిన అది
మేము ఫస్ట్ మీట్ అయినప్పుడు దిగిన ఫోటో ఇది.
ఇదన్నమాట. ఇక ఇల్లు అయితే ఇట్లుంటుంది మాది, చూడండి. ఇది మా ఇల్లు అయితే దర్వాజా, ఇది మా ఇల్లు.
ఇక అది కూడా చెప్పు.
ఇది సవ్వడి మ్యూజిక్ అన్న వాళ్ళు మాకు ఏదో ఇచ్చారు, అదే క్యాలెండరు.
క్యాలెండర్.
ఇది మా ఇల్లు అయితే ఇలా, ఇది హాలు. ఇంకా చాలా పని ఉంది దీనికి చేసుకోవాలి. ఇది మా ఐటీఎఫ్, ఇక మీకు తెలుసు, తెలుసు మీకే తెలుసు ఐటీఎఫ్. ఇది ఇండస్ట్రీ ఆఫ్ తెలంగాణ ఫోకు, మీకే తెలుసు. మా గూగుల్ అమ్మ బోనాలు, గూగుల్ యూట్యూబ్ తల్లి బోనాలు. ఇంకా పాటువా ఇదే అందరు మొక్కుకోండి. ఇదైతే మా దేవుడి రూము ఇదైతే. ఇక మొన్ననే ఎల్లమ్మకు పెట్టిన, మరి ఎల్లమ్మకు పోసినాం, మీరైతే తెలుసు. పా చూపెట్టు. ఇంకా
ఇదే మా చిన్న కిచెన్. ఏంటంటే ప్రస్తుతానికి జస్ట్ ఇట్లా ఉండడానికని కట్టినాము. తర్వాత మళ్ళీ పైసలన్నీ సెట్ అయినాక మళ్ళీ మంచి పెద్దగా కట్టుకోవాలని అనుకుంటున్నాం. నెక్స్ట్
ఇట్లుంది కిచెను. ఇక మా కిచెన్ అయితే ఇట్లుంది. అంటే మేము జస్ట్ ఇప్పుడు పాత ఇల్లు ఉండే మాది, అక్కడ నుంచి కొత్త ఇల్లు కట్టినాం దీన్ని. ఇప్పుడు ఇంకా సెట్ చేయాలి, ఇంకా టైం పడుతుంది. యాక్చువల్లీ ఇది కూడా కట్టి చాలా రోజులు అయింది, ఓ కొన్ని సంవత్సరాలు అయిపోయింది. కొంచెం అడ్జస్ట్మెంట్ ఫ్రెండ్స్, అడ్జస్ట్మెంట్ is కొంచెం ఇక ఇబ్బందులు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇక వెళ్తా ఉంటే నడుస్తూ ఉంటే చేసుకుందామని ఆలోచన. ఇది మా బెడ్రూము, ఇగో మా ఫ్రిడ్జ్, మా బీరువా, అందులో ఏం లేవు, ఉత్తిదే ఖాళీ. ఇది బట్టలు ఉన్నాయి అంతే, అందులో ఏం లేవు.
బట్టలు.
ఇది పరిస్థితి. వర్ఫుల్ ఫ్రిడ్జ్ మాది. ఇదన్నమాట మా ఇల్లు సంగతి. సో ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి మీరు ఇంకా బుజ్జమ్మ. ఇక మా లైఫ్లోకి ఇక బేబీయో, బేబీ గర్లో, బేబీ బాయో ఎవరు వచ్చినా దేవుడు సంతోషంగా ఆహ్వానించడమే అండ్ హ్యాపీగా ఉండడమే.
బేబీ.
ఎప్పట్లాగా మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయడం మాత్రం మేము మర్చిపోం ఫ్రెండ్స్. ఎందుకంటే ఖచ్చితంగా ఈమె రికవరీ అయిన సిజరీ ఏదో డెలివరీ తర్వాత రికవరీ అయిన తర్వాత నాన్ స్టాప్గా మళ్ళీ సాంగ్స్ అది కంటిన్యూ చేయడమే. రెండవది ఇప్పుడైతే షార్ట్ ఫిలిమ్స్ అయితే నాన్ స్టాప్గా కంటిన్యూ చేస్తాం.
వ్లాగ్లో మాత్రం ఎవరు కూడా అనుకోవద్దు పాపం ఇట్లా అట్లా అని. వాస్తవంగా జెన్యున్గా ఉన్నది చెప్పుకోవాలి, ఇగో లేనిది చెప్పుకొని ఇట్లా అట్లా పొంగుడు పెద్ద ఇది కాదు. మీకు తెలుసు అట్లాంటి వాళ్ళు ఎవరెవరు ఉంటారు, అట్లా పొంగేటోళ్ళు. అక్కడ ఏముండదు కానీ ఇక మీదికి పోగుతారు. పోసుకతా లేకున్నా పోకడే ఎక్కువ. జెన్యున్గా ఉండడం అనేది ఎప్పుడు కానీ మంచిది, అది హెల్త్కి మంచిది, సమాజానికి కూడా మంచిది. ఏమంటారు?
అంతే.
అది ఇదన్నమాట అసలు సంగతి. ఇప్పట్లానైతే ఆదరించండి, వీడియోలకి అయితే సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో చేస్తూనే ఉన్నాము, అన్నీ బాగా ఆదరిస్తున్నారు. Thank you very very much. ఎందుకంటే మీరే మా దేవుళ్ళు. టాలెంట్ని బయట తీసుకున్నాం మేము. ఫస్ట్ స్టార్టింగ్లో పెళ్ళైనప్పుడు తను నన్ను అడిగింది, ఏమడిగినాం
చేద్దాం, కంటిన్యూ చేద్దాం.
అంటే ఫోక్ సాంగ్స్ నేను కూడా చేస్తా, అందరు చేయగలుగుతారు, నాకు కూడా వచ్చి డ్యాన్స్ చేస్తా సుమన్ అంటే గడ్డ రమేష్ అన్న ఫస్ట్ మాకు అవకాశం ఇచ్చిండు. Thank you గడ్డ రమేష్ అన్న, గడ్డ మ్యూజిక్. కాకపోతే ఆ సాంగ్ ఇంతవరకు క్లియర్ కాలే, రాలేదు. ఎందుకంటే మా బామ్మర్ది గణేష్ గారికి మోకాలు దెబ్బ తాకి వాడు చెప్పలే, మాకు చెప్పక మిస్టేక్ అయింది. ఆ తర్వాత గసికంటి కుమార్ అన్న under direction and camera DOP Harish Patel అన్న, thank you అన్న అందరికీ. గసికంటి కుమార్ అన్న అవకాశం ఇచ్చిండు, తెల్ల చీర కట్టుకొని తేగుల వచ్చే సాంగ్. అప్పటి నుంచి టాప్ అయిపోయినాం. వీళ్ళందరూ అవకాశం ఇస్తే మీ ఆదరించే విధానం చాలా బాగుంది కాబట్టి ఇంత ఇది అయిపోయినాం. నేనే మాట్లాడితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, నువ్వు కూడా మాట్లాడాలి, మాట్లాడేదన్న.
ఫోక్ ఇండస్ట్రీ అన్న వాళ్ళందరూ మాకు ఫుల్ సపోర్ట్ చేసి నిజంగా కెమెరామెన్ వాళ్ళు, డైరెక్టర్ వాళ్ళు, సాంగ్ రాసిన వాళ్ళు, పాడిన వాళ్ళు, వీళ్ళందరూ ఈ సాంగ్కి అమ్మాయి అయితే బాగుంటుంది, ఈ సాంగ్కి ఈ అమ్మాయిని పెడితే డీజే వర్షన్. అప్పుడు బాగా మేము చేసినప్పుడు తెల్లజీర సాంగ్ తర్వాత చిన్నదొర బంగ్లా, చిన్నదొర బంగ్లా తర్వాత నాగులమ్మ సాంగ్, ఇంకా కంటిన్యూగా డీజే సాంగ్స్ మొత్తం లైన్. అసలు ఇంటికాడ కూడా అసలు మేము కూర్చొని చిన్నోనితో ఆడుకున్న రోజులు లేనే లేవు మావైతే.
ఒక 1 ఇయర్ అయితే బాగా కష్టపడ్డాం, బాగా కానీ కొంచెం బండి మీద పోయినాము ఆల్రెడీ నాతో.
కష్టపడ్డాం. వర్షానికి మీరు కూడా చూసిర్రు రోడ్డు మీద జనాలందరూ, ఫ్యాన్స్ అందరూ అన్నయ్య.
తర్వాత చిన్న కారు కొనుక్కున్నాం. ఇప్పుడు అదైతే అదే ఉంది మాకు లైఫ్లో, కారు నడుస్తుంది. అదే నేను అంటున్నాను ఏంటంటే ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా అనుకోకండి అయ్యో ఇంతేనా వీళ్ళు అని ఎప్పుడు అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఎంత చెట్టుకు అంత గాలి. ఎందుకంటే ఏమో ఇంకా ఇటు అయితే ఇంకా అటు అయిద్దో తెలియదు. లైఫ్ అంటే నడుస్తూ ఉంది, ఇట్లా వ్యవస్థ నడుస్తూ ఉంది. సో లైఫ్లో ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఒక మంచి మాట, దేన్ని సీరియస్గా తీసుకోకండి, దేన్ని పెద్దగా ఆలోచించకండి. ఆలోచిస్తే అదో రోగం అవుతుంది. ఎనీథింగ్ హ్యాజ్ ఏదైనా సరే అట్లా వెళ్తూ ఉండండి హ్యాపీగా. దేవుడి మీద భారం వేసి కష్టం, దేవుడి మీద భారం వేసి నాకు ఇయ్యంటే ఇయ్యడు, కష్టం కూడా పడాలి. కష్టపడుతుంటే తోడుకు తోడు, సపోర్ట్కి సపోర్ట్.
షార్ట్ ఫిలిమ్స్ ఇప్పుడు ప్రెగ్నెన్సీది షార్ట్ ఫిలిం ఉంది, 2 short films, part 1 part 2 అని. దాని వీడియోస్ చేసేటప్పుడు కూడా మీకు బ్లాగ్ కంటిన్యూగా వస్తుంది, తప్పకుండా దాన్ని కూడా అందరూ ఆదరించండి. ఇంకా
ఇక నెక్స్ట్ వ్లాగ్ అయితే ఏమే పాపం ఇప్పుడు ఇట్లుంది కదా, మా అవ్వ కూడా పొలం కాడ పనులు చేసి వస్తుంది.
ఇది కష్టం అవుతుంది అనుకుంటున్నా. కొంచెం ఎట్లనన్నా ఇది చేసి ఒక చిన్న వాషింగ్ మిషన్ ఇప్పించాలని అనుకుంటున్నా. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఆ వ్లాగ్ ఒకవేళ తెస్తే మీకు ఆ వ్లాగ్ కూడా చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
ఎందుకంటే ఇబ్బంది పడుతుంది బాబు. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు బట్టలు అది ఉతుకుడు ఇబ్బంది, మనం ఎట్లా ఇది చేయలేము, మీకు తెలుసు. సో ఇప్పిద్దాం అనుకుంటున్నా, ఏమైతే చూడాలండి, ఏదన్నా మంచి కలిసేస్తా అంత. ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు. దయచేసి మా ఇల్లు చూసి ఎవరైనా తప్పుగా అనుకోవద్దు, ఇదే ఉన్నది చెప్పుకోవాలి. ఎందుకంటే లేని చూపెట్టి ఏదో మంచి ఇంటికాడికి పోయి ఎవరి ఇంటికాడికి పోయి ఇది మా ఇల్లు అని చూపెట్టుకుంటే పెద్ద ఇది కాదు. ఉన్నది చూపించుకోవడం అనేది ఎప్పుడు కానీ చాలా మంచిది. Thank you దా బాబాయ్, లవ్ you all. అందరు సపోర్ట్ చేయండి ఎప్పట్లాగైనా please. Thank you, thank you very much.
Bye అందరికీ.